Taste Daily. Taste the Daily.
ఏపీలో కల్తీ మద్యం కేసులో మంత్రి బాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. కల్తీ మద్యంపై ప్రభుత్వం లోతుగా విచారణ చేస్తోంది. ఇంకా అరెస్టులు ఉంటాయి, ఇందులో ప్రమేయం ఉన్న ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదు అని చెప్పారు. ప్రభుత్వానికే మరకలంటిద్దామంటే ఊరుకునేది లేదన్నారు. ఇలాంటి అవకతవకలు ఉంటాయనే ఆక్షన్ ద్వారా షాపుల్ని కేటాయించామంటున్నారు బాల వీరాంజనేయ స్వామి.
ప్రభుత్వం కల్తీ మద్యమే విచారణ చేస్తుంది. దోషులని వాళ్ళు దానిలో ఉన్నారన్న వాళ్ళందరూ అరెస్ట్ చేస్తున్నారు. ఇంకా అరెస్టులు ఉన్నాయి. అవి మేము ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదు. ప్రభుత్వాన్ని చేసేటువంటి దానికి ప్రభుత్వ కార్యక్రమాలకి మకిలీ పూసే వాళ్ళు ఎవరిని కూడా మేము వదిలిపెట్టమండి. చూస్తా దీనికి దానికి కూడా మూలాలు అన్నీ చూడాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా దర్యాప్తు బృందం చూస్తుందండి. ఏదో ఒకటి మాట్లాడాలి, వార్తల్లో ఉండాలి, వాళ్ళు ఏదో సచ్చిళ్ళు అని చెప్పుకునే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ద్వారా చేసినప్పుడు ఏం జరిగిందనేది తెలుసు కాబట్టి ఆ విధానాన్ని మేము మార్చామండి. డైరెక్ట్గా ఇట్లాంటి అవకాశాలు లేకుండా ఉండటం కోసం మేము ఆక్షన్ పెట్టి షాపులు ఇచ్చామండి. పేరుకేమది చేసిందే ఇంకోటి వాళ్ళు.